హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి ఆ, వీళ్ళకి మాత్రమే పడబోతుంది రేపు, దానికి సంబంధించిన రీజన్స్ ఇస్తాను. ఇంకొకవేళ వీళ్ళకి కనుక పడకపోతే ఆ, కారణాలు కూడా మనం క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. యాక్చువల్గా మనకి రైతు భరోసాకి సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ, కాకపోతే చాలామంది డౌట్ ఏంటంటే ఈ రైతు భరోసా మాకు అప్లై చేసుకుంటే వస్తుందా రాదా అని కూడా చాలామంది అడుగుతున్నారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా మనకి ఈ రైతు భరోసా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. యాక్చువల్గా మనకి రేపు అంటే రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇట్లా విడతల వారీగా సంక్రాంతి లోపు అందరికీ క్లియర్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే కొంతమంది డౌట్ ఏంటంటే మేము ఇప్పుడు రైతు భరోసా అప్లికేషన్స్ పెట్టుకున్నాం కదా, దానివల్ల మాకేమైనా డబ్బులు పడట్లేవా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. రైతు భరోసా అప్లికేషన్ పెట్టుకున్నంత మాత్రాన ఏం ఆపరండి. ఇది సపరేట్ ప్లాట్ఫామ్, అంటే ఇది ఇది కేవలం నెక్స్ట్ సీజన్ కోసం, అంటే నెక్స్ట్ దానికి వీళ్ళు ఇప్పుడు అప్లికేషన్ తీసుకొని అప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం కోసం తీసుకుంటున్నారు తప్ప ఇప్పుడైతే దీంట్లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు. ఖచ్చితంగా ఐదు వేల రూపాయల చొప్పున పాత సమాచారం ప్రకారంగానే ఆ, వేయడం జరుగుతుంది. చాలామంది ఇదే అనుకుంటున్నారు, మేము రైతు భరోసా అప్లికేషన్ చేయడం వల్ల రావట్లేదా, లేకపోతే ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందని అడుగుతున్నారు. సో ఒకటి రైతు భరోసా అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల అయితే ఏం లేదు, అది యథావిధిగా పెట్టుకోండి, దానివల్ల ఎటువంటి ఇంపాక్ట్ అయితే అవ్వదు. ఇంకొక విషయం కొంతమంది ఏం అడుగుతున్నారంటే యాక్చువల్గా మాకి ఆ, పడకపోవడానికి ఏమైనా కారణం ఉంటే చెప్పండి అంటున్నారు. రీజన్స్ కొంతమందికి అయితే ఇలా ఉంటాయి. ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ కనుక హోల్డ్లో ఉన్నట్లయితే ఆ, దాన్ని మీరు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి హోల్డ్ అనేది తీపియండి. అదేవిధంగా ఆ, మీ దీనికి సంబంధించి కొత్తగా అప్లై చేయడానికి కూడా మళ్ళీ ఏఈఓ గారు ఆప్తే ఆప్షన్స్ ఇచ్చినారు, ఇవ్వడం జరుగుతుంది. Bank passbook, agriculture passbook, Aadhaar card, one B ఇవి తీసుకెళ్ళి అతనికి ఇస్తే మనకి కొత్తగా అప్లై చేసుకోవచ్చు. ఆ, ఇంకొకటి పట్టాదారు పాస్బుక్ అయితే ఖచ్చితంగా జిరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ, ఇంకా ఓవరాల్గా ఏంటంటే కొంతమందికి పడకపోవడానికి మెయిన్ రీజన్ అయితే ఇది కూడా ఉండొచ్చు, బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే పడకపోవచ్చు. అట్లా ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉండి పడకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా ఒకటి రెండు నుంచి రెండు ఎకరాల వరకు నిన్న మొన్న పడడం జరిగింది. ఇంకా మిగతా రేపటి నుంచి రెండు నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే పడే అవకాశం ఉంది. ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా మన ఛానల్ని అప్రోచ్ అవ్వండి. Thank you for watching. Have a nice day.